ఘోష వినాలి రైతుల తరఫున. నాయకులు వినపోతే ఎట్లా?
వింటాం సార్ మీ ఘోష, సార్ వింటాం మీ ఘోష. మా కోసం వదిలారు వాళ్ళు శ్వాస, సాధిస్తామనేది మా ఆశ, మా మీద కూడా ఉంచండి ధ్యాస, మేమేమి కాదు వేరే మూస, అమరావతి కోసమే మా మాట అని కూసా. ఇప్పుడు అమరావతి గొప్పతనం చూసా, అందుకే నాలుగు మాటలు మీకోసం వ్రాసా. అమరావతి ఎవరు చేయలేరు ఆహుతి. అమరావతి ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రకృతి. ఈ ప్రభుత్వం ఎందుకైందో తెలియదు వికృతి, ఆయనకేమైనా పోయిందేమో మతి, రైతులే ఇక్కడ గతి, వాళ్ళు రాజధాని కోసం ఇచ్చారు పురోగతి, ఆయన ఎందుకు చేస్తున్నాడో తెలియదు అధోగతి, మీరు కాపాడుతున్నారు ఆ సంస్కృతి, అందుకే ముందుకు వచ్చింది ప్రతి శ్రీమతి, ఖచ్చితంగా ఉంటుంది అమరావతి, మీరేనమ్మా రాష్ట్రానికి బహుమతి, దీన్ని కొనసాగిస్తున్నామని వినతి, అది మనకున్నటువంటి త్యాగరాయ కృతి. రేపు 3 నెలల్లో వాళ్ళకు పోతుంది మతి. ఎందుకంటే ఎంతోమంది రాజధాని కోసం నాకు ఆ 1500 చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా రామకృష్ణ గారు? ఒకటి, ఒక రాష్ట్రం కోసం, 5 కోట్ల జనాల కోసం, 2 సున్నాలు శూన్యంలో నిలబడిపోయిన రైతులు, శూన్యంలో నిలబడిపోయిన రైతులు సార్. ఎవరికి తెలుసు వారి కన్నీరు? అసలు ఇవ్వటానికి మీకెంత డేరు? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు కేరు, అమరావతిని నిలబెట్టబోయాడు ఆ పేరు, అమరావతిని వీళ్ళు ఆపారు, అయినా మనం చేస్తున్నారు పోరు. 1500 రోజుల కష్టాన్ని ఎవరు మర్చిపోరు, రేపు రాజధానికి వేస్తాం వేరు, ఎవరు చేయలేరు వేరు, విజయం సాధించి తీరు, ఇక 3 నెలల్లో ఆగిపోతుంది పోరు, చూపిస్తాం రాజధాని హుషారు, అందరూ ఇక్కడి నుంచి పరారు, ఇప్పటికి అయినారు బేజారు, అందుకే రావటం లేదు బజారు, ఇట్లాగనే ఉండాలి మన హుషారు. ఇది ఒకరు కాదు, అనేక వేల మంది. నేను ఒకప్పుడు అనుకున్నా, ఇంతమంది అమరావతి రైతులు కష్టపడుతుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా నిద్రపోతున్నారని అనుకున్నానమ్మా. కానీ మీరు యాత్ర సాగించేటప్పుడు వచ్చారు చూడమ్మా జనాలు, ఏమని అనాలి, మీ గొప్పను వినాలి, కళ్ళారా కనాలి, అందులో పిలిపించాడు శ్రావణ్ కుమార్ తెనాలి, ఆయన కూడా చూడాలి అనే ఆశతో వచ్చారు. ఎందుకంటే ఇది మీరు సాధించిన ఘనత, మీరంటే 5 కోట్ల ప్రజలకు ఉంది మమత. అందుకే గర్వంగా చెబుతున్న కవిత, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ ఆతృత, మీరిచ్చినటువంటి ఆర్ద్రత, మీరు నిలబెట్టబోయే మమత, దాన్ని గురించే చెప్తున్నానమ్మ ఇంత కవిత. అవునా కాదా అనిత?
ఎవరి కోసం చేశాం? హాయిగా 3 పంటలు పండే పంట మేము ఊహించలా వస్తుందనేటువంటి తంట. ఎవరు కూడుతుంటున్నారు ఇంట, ఎంతకాలం ఈ కడుపు మంట. అందుకే నడవబోతున్నాం రేపు గొప్ప రాజధాని వెంట. ఆనందాలు వస్తాయి ప్రతి ఇంట, అప్పుడు అది మాకు కన్నుల పంట. భయపడద్దు, భయపడాల్సిన అవసరమే లేదు. అనేక మంది ప్రాణత్యాగం, నిజంగా ఇది ఒక దశరథుడి యాగం, లేకపోతే మేము ఇంత వాగం, అయినా వీళ్ళకైంది రోగం, ప్రజల మీద లేదా అనురాగం, మీరు కూడా ఉన్నారు కదా ఇందులో భాగం, ఇక ఆగిపోతుంది వేగం, ఇక నుంచి ఆ 3 రాజధాని గురించి అన్నారు మేము వాగం. అయిపోయింది రాజధాని. దీనికి చేయాలనుకున్నాడు హాని, 3 రాజధానులు అనుకున్నారు బోని, అది అయిపోయింది కోర్టులో కూని. ఇంత గొప్ప సాధనలో, ఇంత గొప్ప వేదనలో ఒక మనిషి అడుగు జాడ, రేపు 5 కోట్ల ప్రజలకు నీడ, మిమ్మల్ని కాపాడమని ఆ దుర్గమ్మ తల్లిని వేడ. అందుకే నడుస్తున్నాం మీ అడుగు జాడ. ఎక్కడయా సుధాకర్ పువ్వాడ? ఆ చిరునవ్వులే కావాలమ్మా. ఈరోజు కాలేజీ నాకొద్దా ఇమేజీ, మిమ్మల్ని చేయాలి ఎంకరేజీ, మీలాగా మాకులే తెలియదు కరేజీ, ఏదో ఎక్కుతాం స్టేజీ. అయినా ఈ ఉద్యమం ఏందమ్మా మీకు ఇంత ఈజీ, మేమైతే 3 రోజులకి లేజీ క్యాజీ, మీరు పట్టం లేదు రాజీ, పట్టించుకోవటం లేదు మీ ఏజీ, అందుకే ఎక్కాను ఈ స్టేజీ. మీరు చేస్తున్న పోరాటానికి 5 కోట్ల ప్రజలు అనేక దేవాలయాల్లో పూజలు చేస్తూ ఉన్నారు విజయం సాధించి తీరాలని. ఈ రోజున 1500 రోజులు ఒక దీక్ష భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఒక ఘట్టం. అమరావతికే కడతాం పట్టం, ఇక వేరే దాన్ని మేము పట్టం. మేము మా బిడ్డలు 3 పంటలు పండించుకుంటూ హాయిగా ఇంత కూడు, మేమున్న రాష్ట్ర ప్రజలకు జోడు, పట్టించుకోవాలి ప్రభుత్వం మా గోడు. ఎందుకైపోతున్నారు సైడు, ఎందుకు వేయాల్సి వచ్చింది వెనకాల స్లైడు. 1500 రోజుల మా స్పీడు, గెలుస్తామని చూపిస్తుంది గైడు, మేము చేస్తున్నాం రైడు, అది మేము ఉన్నటువంటి లీడు. ఇక రామకృష్ణ గారు ఇస్తారు ఫీడు, ఎందుకంటే ఆయన మనకున్నాడు జోడు. ఎందుకంటే ఆయన నిమిషాలు అన్నాడు 3, అది దాటితే నాకేదైనా 3, నాకేంటంటే మాట్లాడుతుంటే ఒకటే 3. మీరు ఆనందంగా ఉండాలి, మీకోసమే మేము ఉండాలి. ఎందుకంటే మీ మీద చేశారు దాడి, 280 మంది బిడ్డలు భూమాతకి ఇచ్చారు బాడీ, అయినా సాగుతుంది వేడి, చూపిస్తాం మన తెలుగు వాడి వాడి. అవునా కాదా శ్రీ వెలగపూడి? అందుకే వచ్చాము మీ వెలగపూడి. ఎటు చూసినా ఎక్కడ చూసినా కూడా మీ రైతుల మీదనే ప్రజలందరి ఆశ. మీకోసం ఏమైనా చేస్తాం, ప్రాణత్యాగం చేస్తాం, ఎందుకంటే అది మీ సంస్కారం.
రాజధానికి మీరు ఇచ్చారు ఆస్కారం, మీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అధికారం, మీ మీదే చూపించాడు మమకారం, 5 కోట్ల ప్రజలు పొందాలనుకున్నారు ఉపకారం, ఈ ప్రభుత్వానికి ఎందుకైందో తెలీదు భారం, మనం చేస్తున్నామట వ్యాపారం, అసలు మాకెక్కడుంది బాబు ఆ బేరం, ఎట్టగా చెప్తున్నావా అంత నేరం, అసలు మాట్లాడటమే మహాఘోరం, మేము అంకితం చేసాం పొలాల సారం, ఈ రోజు అయ్యాం నిస్సారం, మా కుటుంబాలకే లేదు ఆహారం, అది మా త్యాగం యొక్క వ్యవహారం, మీలాంటి పెద్దలు సమస్యలు చేయాలి పరిష్కారం, అందుకే నెల్లూరు జిల్లా నుంచి ఆహ్వానం చేయలేదు తిరస్కారం. మీకు అందరికీ పాదాభివందనాలు, నమస్కారం. ఎక్కడ ఎక్కడ ఆడబిడ్డ ఆడబిడ్డ పండగ లేదు, కరి అయిన తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు. అయినా సరే ఈ పోరాటంలో ముందుకు సాగు, ఖచ్చితంగా చేస్తావు రేపు సాగు. వీళ్ళేదో ఒకటి వాగు, కానీ మనం ఎగరేస్తామమ్మా ఫ్లాగు, వీళ్ళేందో ఒక రోగు. నేను గౌరవనీయులైన పోలీసు శాఖ వారికి కూడా ఇక్కడి నుంచి నమస్కారం చేస్తున్నా. ఒక్కసారి ఆ యూనిఫారం తీసి మానవత్వంతో ఆలోచిస్తే వీళ్ళనా, నాకైతే కారులో వస్తూ సార్ ఈనాడు పేపర్ చూసి ఏడ్చేశాను సార్. ఆ